In the Buddhist Society of India, the program is
నమస్తే, welcome to Telangana56. ఏదైతే మనం చూస్తున్నామో విదేశాల మొత్తం నింగిలో రాకెట్లు వేస్తుంటే మన దేశంలో మాత్రం ఇంకా కుల గజ్జి కావచ్చు, మత గజ్జి కావచ్చు ఇంకా ఉంది.
Program is Shibir. This Shibir 10 days, 4 and it is
ఎక్కడ చూసినా ఆ మాత్రం జై భీమ్ అనే నినాదం వింటేనే సరిపోయింది, పడి రావట్లేదు.
in our life.
అసలు ఏమైందో ఏమో.
Disciplined.
Present అయితే మనం ఇక్కడ ఏదైతే భైంసాలో ఉన్నామో, ఏదైతే రీసెంట్ గా జరిగిన ఈరోజు ఆ నిర్మల్ జిల్లా ఆ ముదల్ మండల్ రాళ్ల బోరిగాంలో జరిగిన సంఘటన చాలా దారుణంగా, మరి చాలా రాళ్ల దాడి కూడా జరిగిందట అక్కడ.
Use this Shibir and we are concentrating on our
మరి ఒక బుద్ధుని స్టాచ్యూ దగ్గర అది దారుణంగా కొట్లాట జరిగిందని చెప్తున్నారు. అసలు ఏమైందో ఇష్యూ, ఇక్కడ Ambedkar వాదులు చాలా మంది ఇక్కడ మన ముంగట ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఏమైంది విషయము.
that we after about
జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
and
అసలు ఏమైంది, అసలు Raalla Bhorigam పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? మీరు ఇప్పుడు పోలీస్ స్టేషన్ ముందు ఉన్నారు, అసలు ఏమైంది?
not do anything in life.
Nirmal జిల్లాలోని Mudhole నియోజకవర్గంలో ముదోల్ మండలంలోని బోర్గాం విలేజ్లో దగ్గర దగ్గర సంవత్సరాల నుంచి
Everyone, there are two conditions in our
Buddha విహార్లో అక్కడ ల్యాండ్ ఉంది. దగ్గర దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ 26 ఎకరాల భూమి ఉంది.
cases
ఆ భూమి గురించి గొడవలు నడుస్తున్నాయి సంవత్సరాల నుంచి.
whole life.
మరి విలేజ్ వాళ్ళు, village committee ఉంటుంది అక్కడ, village development committee వాళ్ళు Village కోసం 4 ఎకరాల భూమి కేటాయించుకున్నారు వాళ్ళే వాళ్ళే గవర్నమెంట్ వితౌట్ గవర్నమెంట్ పర్మిషన్.
We take towards follow our.
మరి అదేవిధంగా మాకు కూడా బుద్ధ విహార్ కానీ, బుద్ధ విగ్రహం కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ కానీ నిర్మించడానికి భూమి కావాలని ఒక సంవత్సరాల నుంచి కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, తహసీల్దార్, ఎస్పీ అందరితో వాళ్ళు చర్చలు జరిపించి వాళ్ళకు అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి లాస్ట్కి ఏమైందంటే ఇవాళ దేశంలోని బౌద్ధ పూర్ణిమ రోజు అక్కడ మేము ఒక శాంతియుతంగా బుద్ధమూర్తితోని పూజ చేసుకుందామని ఆ ఉద్దేశంతో విలేజ్ వాళ్ళు బుద్ధమూర్తి రాత్రి తీసుకువచ్చి కూర్చుండబెట్టడం, ఇవాళ అక్కడ భోజనాలు ప్రేరు చేయంగా విలేజ్ చాలా మంది అంటే అన్ని కులాలు కలిసి దగ్గర దగ్గర 1000 మంది రాళ్లతో దాడి చేయడం సిగ్గుచేట. ఈరోజు దేశంలోనే కాదు విదేశంలో యుద్ధం కాదు బుద్ధం అవసరమని నినాదంతో నడుస్తున్న ఈ దేశంలో మరి ఈ రోజు మా నియోజకవర్గంలో ఎటువంటి సంఘటన జరుగుడు తప్పు. మరి అందులో ఇంకా ఒకటి, ఏ అధికారైనా కానీ అక్కడ ఉన్న వేరే విగ్రహం, మరి బుద్ధుడి విగ్రహం, ఈ రెండు విగ్రహం సుఖ అక్కడ ఉండాలి. ఎందుకోసం ఒక విగ్రహం తొలగించి తీసి మళ్ళా ఇంకొక విగ్రహం ఉండడం దురదృష్టకరం. మరి చాలా దళితులలో ఒక నిరసన వ్యక్తం చేస్తూ మరి చైతన్యవంతులు కావాలా, అక్కడ పోయి ఆందోళన చేయాలా, యూత్లో ఒక టెన్షన్ వస్తున్నది, అది తప్పు. మేమైతే దానికి తప్పు భావిస్తున్నాం. ఏదో ఒకటి తప్పు జరిగితే కేసులు పెట్టచ్చు, వాళ్ళకు శిక్షించ ఇవ్వచ్చు, కానీ బుద్ధుడు మూర్తి తీసుడు మాత్రం ఏ అధికారులు తీసిండ్రు అది తప్పు అని నేను కోరుతున్నాను.
ఇంకో విషయం ఏంటంటే చాలా మంది కొందరు దెబ్బలు జరిగిందని చెప్తున్నారు, అదే కాకుండా కొందరు హాస్పిటల్లో ఉన్నారని చెప్తున్నారు. వాస్తవం అనేది?
వాస్తవం, మహిళల పైన రాళ్ళతో కొట్టడం, వాళ్ళకు గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ తీసుకురావడం, మళ్ళా పోలీసు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి కొన్ని టాకీలు అయిన తర్వాత వాళ్ళకి పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి వాళ్ళ స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళ మీద కేసు చేస్తుండ్రో, మరి వాళ్ళ స్టేట్మెంట్ తీసుకుని వేరే మీద కేసు చేస్తుండ్రో, అన్నీ లోపల నడుస్తున్నాయి. బయట ఇప్పటిదాకా ఏం రాలే. మా వాళ్ళు అరెస్ట్ అయినరు, వాళ్ళు సుఖ అరెస్ట్ అయినరు, కానీ ఎవరి మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ అయితే అయింది, కానీ ఎవరి మీద కేసు చేస్తారు ఇప్పటి వరకు మాకు క్లారిటీ రాలే. ఆ క్లారిటీ రావకోసమే ఇక్కడ మొత్తం దళిత సంఘాలు అందరూ జమ అయినరు. ఏ జరిగినా అక్కడ జరిగింది సంఘటన మాత్రం ఈరోజు బౌద్ధ పూర్ణిమ రోజు చాలా దూరదృష్టకరం అని చెప్తున్నా నేను.
ఓకే. సో ఫైనల్ గా మన భీమ్ ఆర్మీ కూడా ఇక్కడ సపోర్ట్ గా ఉన్నారు. చెప్పండి, మీరేం చెప్పబోతున్నారు, ఎలాంటి మద్దతు ఇవ్వబోతున్నారు వీళ్ళు?
మరి ఈరోజు చెప్పుకుంటే దేశంలో ప్రజాస్వామ్యం ఉంది. గత భారత రాజ్యాంగం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ కూడా కొన్ని పల్లెటూర్లలో కులమత భేదాలు పోతలేవు. మరి ప్రపంచ మార్గదాత విశ్వశాంతి తథాగత భగవాన్ గౌతమ బుద్ధుడు స్టాచ్యూని అధికారులు తెలిసి కూడా ఇప్పుడు దళితులు, మైనార్టీలు, గిరిజనులు అందరూ కలిసి ఆ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. కానీ ఈరోజు బౌద్ధ పౌర్ణమి కావున ఆ విగ్రహాన్ని అధికారులు తొలగించడం చాలా దురదృష్టంగా భావిస్తున్నాము. మరి ఇలా చూసుకుంటే ఈ ముదోల్ నగరంలోనే కాదు, తెలంగాణలో మారుమూల పల్లెటూళ్ళలో ఇలా చాలా జరుగుతున్నవి. దీన్ని త్వరగానే అరికట్టాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. అలాగే అధికారులు కూడా మా పైన, మా వారిపైన అక్రమ కేసులు పెట్టారు, దాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని మా యొక్క మనవి చేస్తూ ఉన్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాము.
మరి భీమ్ ఆర్మీ పైన ఏమైనా చలో కార్యక్రమాల చలో బోరిగాం చలో కార్యక్రమం ఏమైనా నిర్వహిస్తున్నారా? అలా వినిపిస్తుంది బయట.
అవును సార్, ఇందాకనే మరి మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవ సిద్ధరామ్ గారితో మేము చర్చించడం జరిగింది. త్వరలో మరి నైట్ 10:30 కల్లా మేము తెలియజేస్తాం మీ ద్వారా.
ఓకే. మరి అదే కాకుండా అడ్వకేట్ కూడా గారు ఉన్నారు. సార్ నమస్తే, చెప్పండి ఏమేమి కేసు అయినా ప్రజెంట్ అయితే మీకు అన్ని తెలిసిన విషయం అనుకుంటా.
జై భీమ్.
చెప్పండి ఎలా ఉంది ప్రజెంట్, ఎలా ఉంది అసలు పరిస్థితి?
ముఖ్యంగా ఈరోజు మరి బుద్ధుడు పుట్టినరోజు, దీన్నే వైశాఖ పూర్ణిమ అంటారు. అయితే ఈ పూర్ణిమను దేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తంలో శాంతియుతంగా తనను ప్రేరేపించి, అంటే బుద్ధుడు చెప్పిన సూత్రాలను మేము కూడా పాటిస్తామనేసి మరి ఆ రోజు ఈరోజు ముదోల్ నియోజకవర్గంలోని ముదోల్ మండల్లోని బోరెగాం గ్రామంలో మరి అది బుద్ధుని యొక్క విగ్రహాన్ని తొలగించడం మరి చాలా దుఃఖకరమైన విషయం. దీన్ని మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా అక్కడ ఇప్పుడు చట్టపరంగా ఏదైతే పోలీసులు కానీ లేకపోతే రెవెన్యూ అధికారులు కానీ అక్కడ ఉన్న ఎట్లాగో అది అసైన్ ల్యాండ్, ప్రభుత్వ భూమి, మరి ఒక వర్గానికి మీరు సపోర్ట్ ఎట్లా చేస్తారు? ఒక వర్గానికి మీరు అసలు ఆ రెండు మూర్తులు ఉన్నాయనేసి మీరే చెప్పడం, మళ్ళీ ఒక మూర్తి అనేది తీయకపోవడం, ఒక మూర్తి తీయడం, ఇది మరి ఒక వర్గానికి మీరు టోటల్గా కించపరిచే పరిస్థితిలో తెచ్చారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, అయితే
అంటే అధికారులు మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని చెప్తున్నారా?
అధికారులు ఏ విధంగా సపోర్ట్ చేసినట్టు అంటే బయటపడిందంటే ఆల్రెడీ అక్కడ ఒక విగ్రహం ఉంది, హనుమాన్ విగ్రహం ఉంది. మరి దానిలో భాగంగా ఆ వీళ్ళు అంటే వీళ్ళు ఏదైతే కబ్జా చేసుకున్నారో ఆ ల్యాండ్ వేరు, ఈ ల్యాండ్ వేరు. అయితే ఇక్కడ ఈ ల్యాండ్ను ఆల్రెడీ దానికి కంచె కూడా ఉంది. ఆ కంచె వేరు, ఈ కంచె వేరు, దాని ప్రాంగణం వేరు, దీని ప్రాంగణం వేరు. మరి అలాంటప్పుడు బుద్ధుని ప్రతిష్టాపన, బుద్ధుని మూర్తి యొక్క ప్రతిష్టాపన చేసిన తర్వాత ఎక్కడ కూడా ప్రపంచంలో బుద్ధుని యొక్క మూర్తి కానీ లేకపోతే ఇతర మూర్తులు ఎక్కడ కూడా తీసిన, అంటే అధికారులు తీసిన మరి దాఖలాలు లేవు. ఈ రోజు మరి ఇక్కడ ముదల్లో మరి ఇది జరగడం చాలా దుఃఖకరమైన, అది కూడా ఈ రోజు బుద్ధుడు పుట్టినరోజు మరి ఇది జరగడం చాలా చాలా అంటే చాలా మేము దాన్ని ఖండిస్తూ ఈరోజు ఎటువంటి ప్రోగ్రాం చేయలేకపోతున్నాం అన్నట్టు మేము మీ ఛానల్ ద్వారా చెప్పబోతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వం వారి చర్యల మీద అంటే ఏ అధికారికంగా మీరు లీగల్గా తప్పకుండా మీరు సెక్షన్లు పెట్టండి, దానికి మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. కాకపోతే అక్కడ ఏ విధంగా అయితే మీరు బుద్ధమూర్తిని తొలగించిండ్రో అదే విధంగా పెట్టాలని మేము వినతి చేస్తున్నాం.
ఫైనల్ గా మీ తరపు నుంచి వాళ్ళ గ్రామానికి ఎటువంటి మద్దతు ఇవ్వబోతున్నారు?
ఎందుకోసం అంటే ఒక చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు నిన్న మొన్ననే ఆల్రెడీ భారత్ పాకిస్తాన్ యుద్ధం నడిచేటప్పుడు మరి ఆయా దేశాలు యుద్ధం ఎవరు కూడా మంచిగా చేయలేదు అనేసి మరి విరమించుకోమని అనేసి మరి ఆయా దేశాలు చెప్పిన తర్వాత మరి ఆ భారత్ పాకిస్తాన్ యుద్ధం కూడా మరి తొలగించుకున్నారు. అందుకోసం ఇక్కడ కూడా శాంతియుతంగా చర్చలు జరిపి చేయాలనేసి మేము ఆ విధంగా మేము వీళ్ళను సపోర్ట్ చేస్తున్నాం అంతే.
ఓకే, ఇదేంటి ఏదైతే చూస్తున్నామో మనం రాళ్ల బోరిగంలో చాలా దారుణమైన విషయం కనిపిస్తుంది. ఎందుకోసం అంటే దళిత సంఘాలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఎందుకోసం అంటే ఈ రోజు బుద్ధ పౌర్ణిమ రోజు బుద్ధుని విగ్రహం తీసేయడం ఎక్కడ ప్రపంచంలో లేదు. మొట్టమొదటిగా మన జిల్లా నిర్మల్ జిల్లా కనిపిస్తుంది. మరి దీనికి మద్దతు ఇస్తారా దళిత సంఘాలు కావచ్చు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా కావచ్చు, మరి దానికి మద్దతు ఇస్తారా, ఏం చేస్తారా మనకు తెలియాల్సి ఉంది. ఎందుకోసం అంటే ఇది రెండోసారి, ఇది ఇంతకు ముందు కూడా జరిగిన సంఘటన ముదల్లో సారీ మన బోరిగాంలో కావచ్చు, జరిగాంలో కావచ్చు, అదేవిధంగా కాకుండా ఏదైతే మనకు ఇంతకు ముందు పార్టీకే కావచ్చు, చాలా ఇలాంటి ఇష్యూలు వస్తున్నాయి. ఇప్పటివరకు ఎమ్మెల్యే గారు కూడా స్పందించలేదు. మరి ఇంతకు ముందు జరిగిందా లేదా అన్న విషయం తర్వాత విషయం, కానీ ఖచ్చితంగా దీన్ని ఎమ్మెల్యే కూడా మద్దతు ఇస్తారా మరి ఇయ్యారనే వార్త మాత్రం సంచలనంగా మారిందండి. చూస్తూనే ఉండండి కెమెరామెన్ సాయితో నేను మీ జాడు.